ఈ మధ్య రెడ్ బుక్ అనేసి చాలా బాగా పాపులర్ అయిందనమాట ఒక బుక్. ఆ బుక్ యొక్క లక్ష్యం ఏంటంటే, ఎవరి మీద అయితే పగ ప్రతీకారాలు ఉన్నాయో అవి తీర్చుకోవడానికి ఆ బుక్ యొక్క లక్ష్యం. సార్, మీకు ప్రజలు అధికారాలు ఇచ్చింది మీరు పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి కాదు సార్. మీరు ఏవైతే ప్రజలకి హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడానికి మీకు అధికారం ఇచ్చారు. ఏవైతే ప్రజలకి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తీర్చడానికి మీకు అధికారం ఇచ్చారు. జగన్ అన్నకి నాదొక రిక్వెస్ట్ అన్న, ఇప్పటి వరకు మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో, మీ పథకాల వల్ల ఎవరైతే లబ్ధి పొందారో, అలాగే మీరు కట్టిన నాలుగు పోర్టులు కావచ్చు, 17 మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, మీరు అందించిన నాణ్యమైన విద్య కావచ్చు, ఏంటి నాణ్యమైన వైద్యం కావచ్చు, ఇంకా చాలా పథకాలు ఏవైతే మీరు అన్నిటికీ పూర్తిగా అమలు చేసిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి వివరాలు, ఉద్యోగాలు, మీరు ఏవైతే ఉద్యోగాలు ఇచ్చారో అవన్నింటి వివరాలు, ప్రతి ఒక్కటి మీరు 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధికి సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని ఒక గ్రీన్ బుక్గా తీసుకొచ్చి ప్రజలకి అందించాల్సిందిగా కోరుతున్నాను అన్న. ఎందుకంటే మీరు చేసింది చూపించుకోవడం మర్చిపోయారు. మీరు ఏదైతే చేశారో అది చూపించిన ప్రజలకి పూర్తిగా తెలియకుండా మీరు చేయాల్సిన అభివృద్ధి మీరు చేసేసారు. చాలా వరకు కూడా ప్రజలకి చాలా వరకు మీరు చూపెట్టకుండా దాచిపెట్టారు. దయచేసి మీరు చేసిన ప్రతి ఒక్కదాన్ని కూడా ఒక అక్షర రూపంలో తీసుకొచ్చి ప్రజలకి అందించాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఎవరైతే హామీలు ఇచ్చి ప్రజలకి హామీలు ఇచ్చారో వాళ్ళ కోసం ఒక క్వశ్చన్ బుక్ కూడా తీసుకురావాల్సిందిగా కోరుతున్నానన్న. ఏవైతే పథకాలు చెప్పి ప్రజలకి మేము ఇస్తాము, మేము ఎక్కువ ఇస్తాము అనేసి చెప్పేసి ఈరోజు ఏవైతే ఆ పథకాలని ఇవ్వాలా వద్దా అనే ఒక ఆలోచనలో ఉండి ప్రజలకి ద్రోహం చేయాలనేసి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసం ఒక క్వశ్చన్ బుక్ కూడా మీరు రెడీ చేసి తీసుకురావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.